సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో తనకెంతో ఇష్టమైన కొత్త మహీంద్రా థార్ ఆర్డర్ చేసింది. అలా చేసిన కొన్ని రోజుల తర్వాత షోరూమ్ కి తనకిష్టమైన వాహనం వచ్చింది. దీంతో సంతోషంగా దాన్ని తీసుకొచ్చేందుకు వెళ్ళింది. అక్కడ ఆ వాహనాన్ని చూడగానే ఎక్కడా లేని సంతోషంగా ఎగిరి గంతేసింది. కానీ ఆమె సంతోషం ఎంతోసేపు నిలవలేదు. పట్టుమని 10 నిమిషాల్లో ఆనందం ఆవిరైపోయింది. జస్ట్ మిస్, లేదంటే ప్రాణమే పోయేది. ఇంతకు ఆమెకేమైంది? కార్ తీసుకుందామని వచ్చిన మహిళ ఆసుపత్రిలో ఎందుకు చికిత్స తీసుకుంటోంది? ఘజియాబాద్లోని ఇందిరాపురం నివాసైన 29 ఏళ్ల మానీ పవార్ అనే యువతి ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బుతో ఇటీవలే తనకిష్టమైన కొత్త మహీంద్రా థార్ను కొనుగోలు చేసింది. అయితే తన భర్త ప్రదీప్తో కలిసి దాన్ని డెలివరీ తీసుకోవడానికి ఢిల్లీలోని నిర్మాణ్ విహార్లో ఉన్న మహీంద్రా షోరూంకు వచ్చింది. ఆ కారు విలువ సుమారు 27 లక్షలు కాగా కారును బయటకు తీసుకెళ్లే ముందు ఆమె ఒక చిన్న పూజ చేయాలని నిశ్చయించుకుంది. ముఖ్యంగా షోరూంలోని మొదటి అంతస్తులో నిలిపి ఉంచిన కారు టైరు ముందు నిమ్మకాయలను పెట్టారు. వాటిని తొక్కించాలని చూశారు. కానీ దురదృష్టవశాత్తు ఆమె బ్రేక్ కు బదులుగా యాక్సిలేటర్ ను బలంగా నొక్కారు. దీంతో ఒక్కసారిగా కారు వేగం పుంజుకుని షోరూం గాజుగోడను బద్దలు కొట్టుకుంటూ బయటకెళ్లి కిందనున్న ఫుట్పాత్ పై పడింది. ప్రమాద సమయంలో కారులో మానీ పవార్తో పాటు షోరూం ఉద్యోగి వికాస్ కూడా అందులోనే ఉన్నారు. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. వీడియోలో కారు పూర్తిగా తలకిందులుగా ఉండటం, చుట్టూ గాజు ముక్కలు చెల్లాచెదరై ఉండడం కనిపిస్తోంది. అయితే అదృష్టవశాత్తు కారులో ఉన్న ఎయిర్ బ్యాగ్లు వెంటనే తెరుచుకోవడంతో వారికి పెద్దగా గాయాలైతే కాలేదు. అయితే వెంటనే స్పందించే సిబ్బంది వారిని దగ్గరలోని మాలిక్ ఆసుపత్రికి తరలించారు. ప్రాథమిక చికిత్స అనంతరం వారిని డిశ్చార్జ్ చేశారు.